గగన్ చాలా కోపంగా వస్తాడనమాట అపూర్వ ఇంటికి. ఇంటికి రాగానే అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక హాల్లోకి ఇందు, బిందు, చెర్రీ, నక్షత్ర ఉంటారు. ఇక అక్కడికి వస్తాడనమాట శరత్చంద్ర. నా ఇంట్లో నీకేం పనిరా అని చెప్పి అంటూ ఉంటే భూమి ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పి అనగానే ఇక శరత్చంద్ర అదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇటుపక్క చెర్రీ కూడా టెన్షన్ పడతాడు. అయినా భూమి రాకపోతే మమ్మల్ని ఎందుకు మా ఇంటికి వచ్చి ఎందుకు ప్రశ్నిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. మీ ఆవిడే ఏదో చేసుంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న నక్షత్రని శరత్చంద్ర అంటాడు, ఎక్కడికి వెళ్ళింది అమ్మ, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అనగానే అది అది అంటూ ఉంటే చెప్పు, చెప్తావా లేదా, ఎక్కడుంది తను అని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఏమో డాడీ తెలీదు అని చెప్పి నక్షత్ర తప్పించుకుంటుంది. ఒక గగనేమో ఖచ్చితంగా మీ ఆవిడే భూమిని ఏదో చేసుంటుంది అనగానే ఏయ్ ఆగు నేను ఫోన్ చేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఫోన్ చేస్తాడనమాట అపూర్వకి. మరోపక్క అపూర్వ కిడ్నాప్ చేసిన దగ్గర ఉంటుందన్నమాట. ఇక వాళ్ళ మనుషులు రౌడీల చేత భూమిని కొట్టిస్తూ ఉంటుంది. చెప్తావా లేదా చెప్తావా లేదా అని చంపలు వాయిస్తూ ఉంటారా రౌడీలు. కానీ భూమి ఏమి నోరిప్పదు. వేరే రూమ్లో అపూర్వ ఉంటుందన్నమాట. ఇక అపూర్వకు ఫోన్ వస్తుందిగా శరత్చంద్ర నుంచి, చెప్పు బావా అని చెప్పి అంటుందన్నమాట అపూర్వ. ఎక్కడున్నావు ఇప్పుడు, ఎక్కడున్నావు చెప్పు అని చెప్పి అనగానే అది అది బావా నేను బ్యూటీ పార్లర్లో ఉన్నాను అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర అంటాడు, ఈ గగనేంటి భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వే అని చెప్పి ఇంటికొచ్చి మరీ గొడవ చేస్తున్నాడు అనగానే అపూర్వ షాక్ అవుతుంది. మరి భూమిని ఇప్పటికైనా వదిలేస్తుందా మరి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఏం జరగబోతుందనేది.